రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల్లో మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఎన్నికల ప్రచారానికి సిద్ధమని ఒక నామకరణం చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేసుకుంటూ ప్రజల్ని ఇబ్బంది పెడుతూ పాపం ఎక్కడ సబ్బెట్టినా కానీ ఏ రకంగా జనాన్ని తీసుకొస్తున్నారో ఎట్లా తీసుకొస్తున్నారో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నప్పటికీ కూడా మధ్యలో రాళ్ల దాడులు, వాటి నుంచి పాపం ముఖానికి ఒక తెల్లటి టిక్కర ఒకటి అతికించుకుని కొనసాగిస్తూ నిన్నటి రోజున ముగింపు నిన్నటి రోజున ముగింపు సభలో ప్రతిపక్షాల గురించి, ఈయన యొక్క నీతి నిజాయితీ విశ్వసనీయతల గురించి, అసలు దేశంలో ప్రపంచంలోనే ఈయనకి మించినటువంటి దాతృత్వ గుణం కలిగిన వాడు లేడు అనుకుంటూ ఈయనకి ఈయనకే పొగడ్తలు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఆడేవాడిని పెట్టి ఆయన రాసేవాడిని ఒకడిని. ఆ రాసేవాడు ఒక స్క్రిప్ట్ రాసిస్తే దాన్ని తీసుకొచ్చి పాప ఈయన చక్కగా చదవటం, అభినయించటం, ప్రజల్ని ఇంకా కూడా మోసం చేయాలనే ఒక ఆలోచనతో పాప ఇతన పడే తాపత్రయం చూస్తే ముఖ్యమంత్రి గారి మీద జాలేస్తుంది. నిన్నటి రోజున చూసాం, టెక్కల్లో సిద్ధం ముగింపు సభను పెట్టినప్పుడు పాప స్క్రిప్ట్ రైటర్ యొక్క ప్రావీణ్యం కూడా మనం మొదట్లోనే మొదటి వరలోనే అర్థమవుతుంది. అంటే వాళ్ళ యొక్క స్క్రిప్ట్ ఏ రకంగా ఉంటుంది అనేది. టెక్కలిలోని శ్రీకాకుళం జిల్లా అంట. అంటే వాళ్ళ యొక్క పాండిత్యాన్ని కానీ వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానాన్ని కానీ మనం ఒకసారి తెలుసుకోవాలి. శ్రీకాకుళం జిల్లాలో టెక్కలా, టెక్కల్లో శ్రీకాకుళం జిల్లా అంట అని స్టార్ట్ చేసి పాపం అందరితో కూడా ఏమన్నా మనం చూస్తాం ఎక్సర్సైజులు మూకుమ్మడిగా యోగాలు పెట్టినప్పుడు కానీ అలాంటప్పుడు చూస్తుంటాం ఎంత ప్రయత్నం చేశాడో చేతులు ఊపించే ప్రయత్నం అంట. అంటే ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి పార్టీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు ఏమీ చేయలేదు, నేనే విపరీతంగా చేసేసాను ఈ రాష్ట్రంలో అని చెప్పే ప్రయత్నంలో భాగంగా నిన్న చాలా ఆపసోపాలు పడ్డాడు. జనసేన పార్టీ నుంచి రాష్ట్ర ప్రజలందరూ ఒకటే కోరుతున్నాను. ఇవాళ నిన్న చూసాం సభని, ముఖ్యమంత్రి గారిని మాట్లాడినటువంటి తీరును చూసాం. ఒక్కసారి నేను కూడా అదే చెప్తున్నాను ప్రజల్ని, ఏదో లాస్ట్లో ముగింపు చెప్తూ మీరందరూ కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో భార్యాభర్తలే కాకుండా పిల్లల్ని కూడా కూర్చోబెట్టుకుని, వాళ్ళు చిన్న పిల్లలైనప్పటికీ కూడా కూర్చోబెట్టుకుని మీరు ఆలోచన చేయండి అని పాపం ముఖ్యమంత్రి గారు పిలిపించాడు. ఎస్, అదే పిలుపు నేను కూడా జనసేన పార్టీ నుంచి ఇస్తున్నాను రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా. ఎందుకంటే ఆయనలాగా కులాల మతాల పేర్లు మేము చెప్పదలుచుకోలేదు, చెప్పం కూడా. ఆయన మాట్లాడితే కొట్టి నా ఎస్సీలు నా బీసీలు అంటాడు కదా, ఆయన అంతవరకు చెప్పాడేమో కానీ మేము రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా జనసేన పార్టీ నుంచి అప్పీల్ చేస్తున్నాను. ఒక్కసారి నిజంగా ఆలోచన చేయండి మీరు. ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి యొక్క నీతి నిజాయితీ గురించి, ఆయనకున్నటువంటి విశ్వసనీయత గురించి, ఆయన చెప్పే మాటల గురించి, ఆయన చేస్తున్నటువంటి పరిపాలన గురించి, చేసినటువంటి విధ్వంసాల గురించి కూడా మీరందరూ ఒకసారి క్షుణ్ణంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది వాళ్ళ. ఎందుకంటే మన రాష్ట్రాన్ని మనమే బాగు చేసుకోవాలి. రాజకీయ నాయకులనే ముసుగులో ఇవాళ రాజకీయాన్ని వ్యాపారంగా చేసి ఏ రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదను దోసుకుంటున్నారో, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారో, మరీ ముఖ్యంగా రాజకీయ పరంగా ప్రతిపక్షాలు ఉండకూడదని చెప్పేసి ఏ రకంగా ఇబ్బందులు గురి చేస్తున్నారో, ఇవన్నీ కూడా ఒకసారి మీరు నిజంగా ఆలోచన చేయాలి. నిజంగా ఆలోచన చేసి రేపు పదమూడవ తారీఖున జరగబోయేటటువంటి ఎలక్షన్ రోజున మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి జనసేన పార్టీ నుంచి మేము కూడా కోరుతున్నాం.
ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో పెద్ద మ్యాండేట్ ఇచ్చారు వైఎస్ఆర్ పార్టీకి. దాని పార్టీ యొక్క అధ్యక్షుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. ఆ రోజు నుంచి ఎన్ని వాగ్దానాలు చేశాడు, అంతకుముందు ఆయన మేనిఫెస్టోలో ఎన్ని వాగ్దానాలు చేశాడు ఒకసారి బేరీజ్ వేయండి. ఎందుకంటే నీతి అన్నాడు, నిజాయితీ అన్నాడు, విశ్వసనీయత అన్నాడు, మాట తప్పకూడదన్నాడు, చాలా పెద్ద పెద్ద పదాలు వాడాడు కదా. అందుకని మీరందరూ కూడా వాటి గురించి ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పేసి ప్రజలందరినీ కూడా కోరుతూ ఉన్నాను. అసలు ఆయన నైజం ఒకసారి మీరు గుర్తించండి. సిద్ధం అంట, సిద్ధం అనే పేరుతో యుద్ధం చేస్తున్నానని చెప్తున్నాడు. అసలు ప్రజాస్వామ్యంలో, ప్రజాస్వామ్య ప్రక్రియలో, ఎలక్షన్ ప్రక్రియలో ఎక్కడా కూడా యుద్ధం అనే మాట మనకు కనిపించకూడదు, యుద్ధం అనే పదం వాడకూడదు. ఏదో మీకోసం యుద్ధం చేస్తున్నానంటాడు. యుద్ధం చేయటం ఏంటి? యుద్ధం ఇదేమన్నా నీ ఇల్లా, నీ ఊరా, లేదా నీ ఆస్తిని ఎవడన్నా కొట్టేస్తే యుద్ధం చేయి. వెనకటి రాజులు ఉండేవాళ్ళు, రాజులు రాజ్యాన్ని మొత్తానికి రాజా ఏకఛత్రాధిపత్యం కాబట్టి యుద్ధం చేసేవాళ్ళు. రాజ్యాన్ని ఇంకొకరి నుంచి కాపాడుకోవడానికి యుద్ధం చేసేవాళ్ళు, ఇంకొక శత్రురాజ్యం నుంచి. అరే ఇవాళ ప్రజాస్వామ్యంలో, ఈ ప్రజాస్వామ్య ప్రక్రియలో నేను యుద్ధం చేస్తున్నాను, కురుక్షేత్రం చేస్తున్నాను, మీరందరూ సిద్ధమా అని అడుగుతావు. ముఖ్యమంత్రి గారు, నీకేమాత్రమైన ప్రజాస్వామ్యం విలువలు తెలుసా? ప్రజాస్వామ్యం అంటే ఏంటో తెలుసా? యుద్ధం యుద్ధం అని చెప్పేసేసి ఏ రకంగా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నావో ప్రజలు గమనించట్లేదు అనుకుంటున్నారా? అంటే వీళ్ళకి తెలిసినటువంటి పరిజ్ఞానం ఒకసారి అర్థం చేసుకోండి ప్రజలరా. ప్రజాస్వామ్యంలో ఎలక్షన్స్ అనేది ఒక రాజకీయ పార్టీల నుంచి కానీ, లేదు ఇండిపెండెంట్గా కానీ నుంచున్నటువంటి వ్యక్తుల నుంచి ఒక మంచి వ్యక్తిని సెలెక్ట్ చేసుకోవటం. ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లో ఎలక్షన్స్ అంటే ఆయన చెప్పినట్టుగా it's not a fighting, it's for selection of good candidate. అంటే ఆయనకి ప్రజాస్వామ్యం అంటే అసలు ఏ రకంగా అర్థం చేసుకున్నాడో ఒకసారి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయండి. యుద్ధం అనేది ఎక్కడా? మనకు నచ్చిన వ్యక్తిని, ఒక మంచి వ్యక్తిని ఈ ప్రజాస్వామ్యంలో ఇతన్ని ఎన్నుకుంటే మనం ఓట్లేసి ఇతన్ని గెలిపిస్తే మనకు ఒక మంచి చేస్తాడు అనే ఆలోచనతో ఓట్ల ప్రక్రియ జరుగుతుంది. అలాంటి దాన్ని కూడా తీసుకెళ్ళిపోయి యుద్ధం అంట. అంటే ఒక్కసారి ఆ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకి తెలిసినటువంటి జ్ఞానాన్ని ఒకసారి మీరు అర్థం చేసుకోండి. కాకపోతే నీతి గురించి, నిజాయితీ గురించి, కట్టుబడినటువంటి మాట గురించి చెప్తాడు ముఖ్యమంత్రి గారు. దానికి చెప్పడం కోసం రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు అప్పుడున్నటువంటి బీజేపీ మూడు పార్టీలు తెలుగుదేశం కలిసి పోటీ చేస్తే ఆ పోటీలో మేము అన్కండిషనల్గా వాళ్ళకి సపోర్ట్ చేసాం ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం. దాన్ని తీసుకొచ్చి నిన్న సభలో చూపిస్తున్నాడు. దాన్ని ఒక పక్కన ఒక ఆయన ఫోటో, ఒక పక్కన ఒక ఆయన ఫోటో, ఒక పక్కన ఇంకొక ఆయన ఫోటో ఉంది. వీళ్ళు ఆ రోజున ఏమి చెప్పారు, ఏమి చేశారు అని చెప్పి నిన్న అది తీసుకునే దానికి పాప అందరు ఇట్లా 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 ఊపాలంట చేతులు అని చెప్తున్నాడు. ఇలా కాదక్క ఇలా ఊపండి అని చెప్పేసి పాపం డైరెక్షన్ కూడా వస్తున్నాడు స్టేజ్ మీద కూర్చుని. మేము ఇదే అడుగుతున్నాం, వాళ్ళ ప్రజలారు ఒకసారి తెలుసుకోండి. ఎందుకంటే ముఖ్యమంత్రి అనే వ్యక్తికి అతను మాట్లాడుతుంది తప్పితే ప్రతిపక్షాల నుంచి వేసే ఏ క్వశ్చన్కి కూడా ఆన్సర్ చేసేటటువంటి ధైర్యము లేదు, అంత తెలివి లేదు ఆయనకి. కానీ మరి రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోని తీసుకొచ్చి చూపించి చేతులు చూపించినటువంటి ఈ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి. మేము కూడా జనసేన పార్టీ నుంచి అదే ముఖ్యమంత్రి గారిని మీరు చెప్పినటువంటి, మీరు రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో, మీ మేనిఫెస్టో మీరు రెండు వేల పంతొమ్మిదిలో చెప్తారు కదా, నాకు ఇదేదో ఖురాను, భగవద్గీత, బైబులు, ప్రతిపక్షాలకి మేనిఫెస్టో అంటే తెలియదు. వాళ్ళ మేనిఫెస్టోని ఎలక్షన్స్ అయిపోగానే తీసుకెళ్ళి చెత్త బుట్టలో పడేస్తారు అని చెప్పేటటువంటి ఈ ముఖ్యమంత్రి గారు మీరు రెండు వేల పంతొమ్మిదిలో మీరు చెప్పే పవిత్ర గ్రంథాలను కోడ్ చేస్తారు కదా, ఆ పవిత్ర గ్రంథాలను కోడ్ చేస్తూ మీరు ఇష్యూ చేసినటువంటి మేనిఫెస్టో ఇది. రెండు వేల పద్నాలుగులో మేము మా నాయకుడు అన్కండిషనల్గా ఇచ్చినటువంటి సపోర్ట్ను గురించి మీరు ఎద్దేవా చేస్తున్నారు. ఇవాళ అవి ఏవో తీర్చలేదు అంటున్నారు. మీ బిడ్డ తొంభై తొమ్మిది చేసేసాడు, ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది పూర్తి చేశాను, మీరందరూ నన్ను ఆశీర్వదించండి, మీ ఇళ్ళలో మేళ్ళు జరిగితేనే నాకు చేయండి అని గగ్గోలు పెడుతూ నిన్న గోల గోల మీటింగ్ చూస్తే మనకి చేతులోపాలని పాపం ఆయన చేసినటువంటి గగ్గోలు మామూలు గగ్గోలు కాదు. ముఖ్యమంత్రి గారు, నేను అడుగుతున్నాను, జనసేన పార్టీ నుంచి క్వశ్చన్ చేస్తున్నాం నిన్ను. నువ్వు నిన్న గగ్గోలు చేసినట్టుగా, నువ్వు నిన్న ఏదో పెద్ద పెద్దగా పెద్ద పెద్ద మాటలు చెప్పి గగ్గోలు గగ్గోలు పెట్టావు కదా, ఆ గగ్గోల్లో ఇంకోటి ఆశ్చర్యకరం ఏంటంటే అంట, ఈయనకి లాంటి వ్యక్తి ప్రపంచంలోనే లేడంట. ఈయనలాగా ఈయన చెయ్యింది ఇక ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు కూడా చేయలేడంట. అది వాస్తవమే. నువ్వు చేసినవి ఏ రాజకీయ నాయకుడు చేయలేడు, అలాంటివన్నీ కూడా చెప్తా. కానీ మేనిఫెస్టోకి వస్తే నానా యాగి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మీ బైబిలు మీ ఖురాను, మీ భగవద్గీత చెప్పారు కదా మీరే, మీ బైబిల్లోనే మీరు రాసినటువంటి వాటిలో ఏమి నెరవేర్చారో తొంభై తొమ్మిదిలో ఒకసారి మీకే ప్రజలందరూ కూడా తెలియజేయడం కోసం చెప్తున్నాను. ఒక్కసారి ప్రజలారా గమనించండి. బీసీ సంక్షేమం కోసం సంవత్సరానికి పదిహేను వేల కోట్ల చొప్పున ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేల కోట్లతో ప్రత్యేక ఉపప్రణాళిక ద్వారా ఖర్చు చేస్తాం. డెబ్బై ఐదు వేల కోట్లలో ఎన్ని కోట్లు ఖర్చు చేసావో ముఖ్యమంత్రి గారు చెప్పాలి. అట్లా రాజకీయ ఎదుగుదల కోసం అన్ని నామినేటెడ్ పదవులు ఇస్తానన్నాడు. ఎన్ని నామినేటెడ్ పదవులు ఇచ్చాడో చెప్పాలి బీసీలకి. బీసీ సోదరులారా గమనించాలి ఇదంతా కూడా. బీసీ చెల్లెమ్మల వివాహానికి వైఎస్ఆర్ పెళ్లికి కానుకగా ప్రస్తుత ప్రభుత్వం ముప్పై ఐదు వేలు ఇస్తుంటే నేను యాభై వేలు ఇస్తానని చెప్పాడు. ఎంతమంది బీసీ చెల్లెమ్మలకి యాభై వేలు ఇచ్చావో శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాలి అర్జెంటుగా. బీసీ జనగణన చేసి చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ అసెంబ్లీలో తీర్మానం చేసి పంపుతున్నాడు. మాట్లాడితే బీసీలు నా బీసీలు అంటావు, చేసావా? బీసీల కోసం చేసావా ముఖ్యమంత్రి గారు? అట్లానే ప్రమాదవశాత్తు బీసీ కులానికి సంబంధించిన వారు మరణిస్తే ఐదు లక్షలు బీమా ఇస్తానని చెప్పావు. ఏ ఒక్క బీసీ కులం వ్యక్తికైనా ప్రమాదవశాత్తు చనిపోయినాడికి ఐదు లక్షలు ఇచ్చినటువంటి ఒక్క పేరు చెప్పగలవా? నీ యొక్క మేనిఫెస్టోనే నువ్వు చెప్పినటువంటి నీ బైబిల్ మత గ్రంథం అంటున్నావు కదా, మత గ్రంథమే మేము చదువుతున్నాం. మత్స్యకారులకి పదివేలకు వరకే ఆయిల్కి ఇస్తాను, ఇచ్చిన దాఖలాలు ఎక్కడన్నా కానీ ఎక్కడైనా సరే చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నాం జనసేన పార్టీ నుంచి, చెప్పగలవా? వీళ్ళకి ప్రమాదవశాత్తు బోటు మత్స్యకారులు మరణిస్తే పది లక్షలు ఎక్స్గ్రేషియా చెల్లిస్తారన్నటువంటి పెద్ద మనిషి ఎంతమందికి పది లక్షలు ఇచ్చావో ఈ రాష్ట్రంలో? ఏమైనా లిస్టు లిస్టులు మీరు రిలీజ్ చేయగలుగుతారా? మీ మేనిఫెస్టోనే రెండు వేల పద్నాలుగులో చూపించి ఊపావు కదనన్నా, ఊపండి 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 అని చెప్పేసి ఊపిచ్చి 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 చెప్పావు. మేము అడుగుతున్నాం, మేము చెప్తున్నాం, నీ మేనిఫెస్టోనే చూసి మేము అడిగే క్వశ్చన్లకి నువ్వు ఏమి ఊపుతావో ముఖ్యమంత్రి గారు, ప్రజలు ఏమి ఊపాలనో మీరు చెప్పాలి. మీరు మీరు చెప్పాలి, మీరు దీనికి సమాధానం ఖచ్చితంగా. అట్లా కాపు సంక్షేమం కోసం పెద్ద ఆర్భాటాలు గేదెలు కాపులకు ఉద్ధరించేస్తున్నాను, గత ప్రభుత్వం ఏమీ చేయలేదు, నేను వచ్చిన తర్వాత సంవత్సరానికి రెండు వేల కోట్ల చొప్పున పదివేల కోట్లతో అభివృద్ధి చేస్తాను. ఎన్ని వేల కోట్లు రిలీజ్ చేశావు? ఎన్ని వేల కోట్లు ఇచ్చావో? నీకైనా దమ్ము ధైర్యం ఉందా? చెప్పగలవా నువ్వు? అర్జెంట్ చెప్పాలి, ఇది కూడా ప్రజలకు తెలియాలి కదా. ఆర్యవైశ్యుల కంట పాపం ఆర్యవైశ్యులకి కార్పొరేషన్ ద్వారా పెట్టి అలా ఆర్యవైశ్య సత్రాలు నడిపే హక్కు వారికి ఇస్తా అంట. ఎన్ని సాట్ల ఆర్యవైశ్యుల సత్రాల్ని మీ యొక్క నాయకులు కబ్జాలు చేశారో మిమ్మల్ని రిలీజ్ చేయమంటారా? మేము రిలీజ్ చేస్తాం. నువ్వు ఎక్కడైనా సరే ఒక్క ఆర్యవైశ్యుడిది ఈ సత్రాన్ని మేము కాపాడాము, మా నాయకులు కొట్టేసిన దాని నుంచి విడిపించి మళ్ళా వాళ్ళకి అప్పచెప్పాము అని చెప్పేటానికి నీ దగ్గర ఒక్క ఉదాహరణ ఉందా ముఖ్యమంత్రి గారు?
మీ గ్రంథం నువ్వు రాసినటువంటి హామీలు చెప్తున్నావు కదా, తొంభై తొమ్మిది నెరవేర్చాని. తొంభై తొమ్మిదిలో ఎన్ని నేను చెప్తాను చెప్పాలి మీరు. అరే లాస్ట్కి న్యాయవాదులను కూడా బాబు, నల్లకోట వేసుకున్నటువంటి న్యాయవాదులను కూడా మోసం చేసినటువంటి ఘనచరిత్ర ముఖ్యమంత్రి గారిని ఇది. అంటే హైకోర్టులో ప్రాక్టీస్ చేసే న్యాయవాదులు అందరికీ కూడా అంట తక్కువ ధరకు ఇల్లు ఇస్తా అంట. ఒక్కళ్ళకి ఒక్కళ్ళకి పోనీ లేదు, నీ ఒక్క పార్టీ తరపున లీగల్ సెల్ ఉంటుందా, ఆ లీగల్ సెల్లో వాళ్ళకైనా ఒక్కళ్ళకైనా సరే ఎక్కడైనా ఇళ్ల స్థలాలు ఇచ్చావా? ఇచ్చావా? ఒక్కసారి చెప్పాలి. అట్లాగే వంద కోట్లతో ఒక నిధిని ఏర్పాటు చేస్తాను న్యాయవాదులకి. ఎన్ని కోట్లు ఇచ్చావు? వంద కోట్లలో వంద కోట్లు ఎన్ని కోట్లు ఇచ్చావు చెప్పగలుగుతావా? ఏ ఒక్కటైనా సరే ఛాలెంజ్ చేస్తున్నాం. అర్చకులకు ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పావు. ఇది మేనిఫెస్టో ముఖ్యమంత్రి గారు చదువుతున్నాం, వినాలి మీరు. అర్చకులందరికీ కూడా కేటాయించి వాళ్ళకి ఇల్లు కట్టించిస్తాను. ఒక్క అర్చకుడికైనా ఎక్కడైనా స్థలం ఇల్లు కట్టించే సంగతి తర్వాత స్థలం ఇచ్చిన దాఖలాలు నీ నీ దగ్గర ఎక్కడైనా ఉందా? అట్లా దేవాలయాల నుంచి ఎంత దోసుకుంటున్నారో నీ సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి మీ కరుణాకర్ రెడ్డి గారి దాకా ఇవాళ ఎంత ఎన్ని కోట్లు దోసుకుంటున్నారో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ముస్లిం మైనార్టీలకి మాట్లాడితే అసలు దుర్మార్గం ఏంటంటే నాకు నవ్వొచ్చేది, మైనారిటీ అనేది అసలు కులం కాదర్బా, అసలు మైనారిటీ అనే పదమే కాదు. వాళ్ళు ముస్లింలు, కులం అంటే ముస్లింలు. ముస్లింలని సంబోధించడానికి కూడా నీకు నోరు రాదు, నీకు స్క్రిప్ట్ రాసిచ్చేవాడికి ఆడికి ఇంగిత జ్ఞానం లేదు, వాడు రాయడాడు. ఆడేదో మైనారిటీలను రాస్తావు, నువ్వు మైనారిటీలను చదువుతావు. ఆ యొక్క ముస్లిం సోదరులకి నువ్వు చెప్పిన హామీలు ఏంట్రా బాబు? నువ్వు ముస్లిం మైనారిటీ చెల్లెమ్మల వివాహానికి వైఎస్ఆర్ కానుకగా లక్ష రూపాయలు ఇస్తాడు, చాలా సభల్లో ఊపాడు, మీ అన్న వచ్చేస్తాడు ముస్లింలందరికీ లక్ష ఇచ్చేస్తాడు అని. ఎంతమందికి ఇచ్చావు లక్ష రూపాయలు? లక్ష ఇవ్వకపోగా అంతకు ముందు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ యాభై వేలను కూడా ఎగ్గొట్టినటువంటి ఘన చరిత్ర ముఖ్యమంత్రి గారు నీది కాదా? ఎక్కడ నెరవేర్చావు నువ్వు? ఊపిస్తున్నావు కదా అందరితో, ఊపలేదు ఊపలేదని. ఇప్పుడు మీరే ఊపాలి, ఎన్ని చేసావు నువ్వు? ఒక్క ముస్లిం మైనారిటీకైనా సరే సకాలంలో లక్ష రూపాయలు ఇచ్చినటువంటి ఒక పెళ్లి జరిపించినటువంటి ఒక్క వ్యక్తిని నువ్వు చెప్పగలవా? లేదు ఈ రోజుకి మీరు ఎంతమంది ముస్లింలకి లక్ష రూపాయలు చొప్పున పెళ్లి రోజులు ఇచ్చారో చెప్పగలరా? దానికి మన కండిషన్లు పెట్టాడు. దానికి పదో తరగతి పాస్ అయితేనే ఇస్తానని చెప్పేసి ఒక తుగ్గుల కండిషన్ పెట్టినటువంటి నువ్వు నీ మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చానని చెప్పి చెప్పడానికి సిగ్గు మీకుండాలా, మాట్లాడటానికి సిగ్గు మాకుండాలా? ముఖ్యమంత్రి గారు మీరు ఒకసారి తెలుసుకోండి. అలాగే ప్రమాదవశాత్తు ముస్లింలు మరణిస్తే ఐదు లక్షలు ఇస్తాను, ఇట్లా అన్ని కులాలకు పెట్టాడు పాపం ప్రమాదవశాత్తు మరణిస్తాను. కానీ ఏ ఒక్కళ్ళకి కూడా ఇవ్వలేదు. చనిపోయినటువంటి కౌలు రైతులకు లక్ష రూపాయలు ఇచ్చినటువంటి చరిత్ర మా జనసేన పార్టీకి ఉంది, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఉంది. నీకు ఏముందిరా బాబు? నీకు ఏమీ లేకుండా వచ్చేసింది ఊపాలంట, నేను అందరితో ఊపిస్తున్నాడు ఎందు. అట్లాగే ప్రభుత్వ ఉద్యోగులకి, ప్రభుత్వ ఉద్యోగులు మరీ చూసుకుంటే ప్రభుత్వంలో అన్న వచ్చేస్తున్నాడు, వారంలో సిపిఎస్ రద్దు అన్నాడు. అదే నీ మేనిఫెస్టోలో ఉంది, సిపిఎస్ రద్దు చేస్తాం, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తాం. ఈ రోజు వరకు కూడా దిక్కు మొక్కలేదు దానికి. ఇవాళ వరకు కూడా ఉద్యోగస్తులందరూ కూడా రోడ్డున పడి ఎన్ని రకాలుగా ఉద్యమాలు చేశారో, ఆ ఉద్యమాలు చేసే వాళ్ళని నువ్వు ఎన్ని కేసులు పెట్టావో, ఏ రకంగా వాళ్ళని అణిచివేశావో ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి ఒక్కరికి తెలుసు. ఎక్కడ హామీ నెరవేర్చావు?
ఏమి హామీ నెరవేర్చావు నువ్వు? దాంట్లో పెట్టిన దాంట్లో ప్రస్తుతం ప్రభుత్వ హయాంలో ఉద్యోగుల మీద అరాచకాలు పెరిగిపోయాయి, మా ప్రభుత్వం రాగానే ఉద్యోగులు నిర్బంధంగా పనిచేసుకునే స్నేహపూర్వక వాతావరణాన్ని కల్పిస్తున్నావు. ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులు స్నేహంగా లేదు వాళ్ళ ఉద్యోగాన్ని వాళ్ళు చేసుకునే అవకాశం ఉందా ముఖ్యమంత్రి గారు? నువ్వు హామీ వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టావు ఇవాళ ఉద్యోగస్తుల్ని? ఇవాళ ఉద్యోగస్తులకి పోస్టల్ బ్యాలెట్ ఇవ్వడానికి కూడా భయపడిపోయి పోస్టల్ బ్యాలెట్లు కూడా సక్రమంగా ఇవ్వనటువంటి నీచ చరిత్ర నీది పెట్టుకుని నాకు నీతి ఉంది, సంస్కారం ఉందని నువ్వు మాట్లాడతావా? సభలకు వచ్చేసి ప్రతిపక్షాలు ఎద్దేవా చేస్తావా? నీ మేనిఫెస్టోనే ముఖ్యమంత్రి గారు, నీ మేనిఫెస్టోనే ప్రజలకు చెప్తున్నాను, మీరు కూడా ఎక్కడైనా చూస్తే కనుక ఒకసారి సమాధానం చెప్పాలి. తొంభై తొమ్మిది చేసావో లేదంటే దాంట్లో తొమ్మిది కూడా చేయలేదని మేము చెప్తాం. అట్లాగే అంగన్వాడీలు మరియు ఆశా వర్కర్లు, హోంగార్డులు జీతాలు తెలంగాణలో ప్రభుత్వం ఇస్తున్న దానికంటే వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పి చెప్పినటువంటి నువ్వు పాపం చూసాం పోయిన సంవత్సరంలో ఎంతగా ఇబ్బంది పడ్డారు ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ ఆయాలు కానీ, హోంగార్డులు కానీ రోడ్డుకెక్కి ఎన్ని రకాలుగా ఉద్యమాలు చేశారో వాళ్ళని లాస్ట్కి ఎస్మా ప్రయోగించి వాళ్ళని ఏ రకంగా నువ్వు మళ్ళా భయపెట్టి ఉద్యోగంలోకి పంపించావో ఈ రాష్ట్రంలో ప్రజలు చూడలేదా ముఖ్యమంత్రి గారు? నెరవేర్చావా? నీ నీ యొక్క మత గ్రంథమైనటువంటి బైబిల్ అని చెప్తావు కదా, దాని నుంచే చెప్తున్నాం, నువ్వు ఇచ్చి రాసినటువంటిది చెప్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగాలకు ఆయా ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు అసలు నువ్వు ఉద్యోగమే చేసుకోవాలి.